విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలో స్థానిక మార్కెట్ యార్డు సముదాయంలో కొత్తగా నిర్మించిన అగ్రి టెస్టింగ్ ల్యాబ్ పిచ్చి మొక్కలతో దర్శనమిస్తుంది. విత్తనాలు, ఎరువులు, పురుగులు మందులు నాణ్యత పరమైన వాటిని తనిఖీ చేసి ఇవ్వవలసిన ఈ టెస్టింగ్ ల్యాబ్ వ్యవసాయ అధికారుల చొరవతో ఇలా మూలకు చేరడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో కొన్ని లక్షల రూపాయలు ఖర్చు చేసి ఈ ల్యాబ్ను ఏర్పాటు చేశారు. తక్షణమే వ్యవసాయ అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి అగ్రి టెస్టింగ్ ల్యాబ్ చుట్టూ పేరుకుపోయిన పిచ్చి మొక్కలను, ముళ్ల పొదలను తొలగించి రైతులకు ఉపయోగపడేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు, రైతులు డిమాండ్ చేస్తున్నారు.